గలనది. అది సాక్షాత్తు ఎవరి మీద పడగిప్పుతుందంటే ఎవడెవడి మీదో పడగిప్పదు, ఆ హృదయం సాక్షాత్తు నీ మీదే పడగిప్పుతుంది. హృదయం మోసం చేస్తుంది, మోసం చేస్తుంది, మోసం చేస్తుంది అంటే ఎవరిని మోసం చేస్తుంది? అది ఎవడెవడినో మోసం చేయదండి, మొదట నిన్నే మోసం చేస్తుంది. పర్లేదులే, ఇవాళ ప్రార్థన చేయకపోయినా పర్లేదులే అంటది అది లోపలుండి. అది లోపలుండి ఏమంటే చెప్పనా, ఆ బైబిల్ చదవకపోతే దేవుడు చంపేస్తాడు ఏంటి, మన దేవుడు ఎవరో తెలుసా, ప్రేమమయుడు అంటది అది లోపలుండి. ఇవాళ చర్చికి వెళ్ళావుగా, ఆ వెళ్ళావు, ఇంక సాయంత్రం ప్రార్థన లేకపోయినా పర్లేదు పర్లేదు. ఎన్ని సలహాలు ఇస్తుంది అది లోపలుండి, నీకు ఎన్ని ఐడియాలజీలు ఇస్తుందో, ఎంత నడుతున్నాను అలాగెళ్ళకు ఇలా చేయి, ఎన్ని కవరింగ్ స్టోరీలు నేర్పిస్తుంది అది. హృదయం మళ్ళీ చెప్తున్నాను, ఘోరమైన వ్యాధి కలనది, అది భయంకరమైనది, అది చెప్పలేని నీచమైనది. దానికి కళ్ళెమేసి ఆపేది ఏదన్నా ఉంది అంటే చెప్పండి, ఒక్క వాక్యము మాత్రమే దానికి కళ్ళెమేయగలదు. నరాలలోనికి, మూలుగుల్లోనికి, ప్రతి దానిలోనికి దూరి ఆ మోసకరమైన హృదయాన్ని దాన్ని కంట్రోల్లో పెట్టేది ఒకే ఒక్కటి వాక్యమే. అలాంటి హృదయానికి నువ్వు ఎవ్రీడే వాక్యాన్ని చదవకపోతే ఏమైపోతావు? పద్దెనిమిది సంవత్సరాలు ఇప్పుడు నా సేవా జీవితం, పంతొమ్మిదో సంవత్సరంలోకి నేను వెళ్తున్నాను. నా అనుభవంతో చెప్తున్నానండి, నా పద్దెనిమిది సంవత్సరాల సేవా జీవితంలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి, కేవలం వాక్యం చదవక కామెడీ యాక్టర్లు అయిపోయిన పాస్టర్లు నేను ఎంతమందిని చూశాను, ఎంతమందిని. కేవలం వాక్యం చదవక ఈరోజు సంఘాలు ఎత్తేసిన సేవకులు తెలుసు నాకు. వాక్యం చదవక బిజీ అయిపోయి ఈరోజు నడుతున్నాను, వాళ్ళ నోట ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియకుండా ఈరోజు ఎటకారపు మనుషులుగా మిగిలిపోయిన సంఘాలు నాకు తెలుసు. నేను చూశాను ఇవన్నీ కళ్ళతో, మళ్ళీ చెప్తున్నాను. తొడలగొట్టి సవాలు చేసి వాక్యాలు చదవడం మానేస్తూ ఈరోజు ఏమైపోయారో తెలియని వాళ్ళు ఉన్నారు. వైట్ హౌస్లో వాక్యాలు చెప్పి ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో కామెడీగా తిరుగుతున్న వాళ్ళు కూడా తెలుసు మనకి. ఎందుకు అలా అయిపోయారు? మళ్ళీ చెప్పనా, ఎందుకు అలా అయిపోయారో? వాళ్ళ బైబిల్ చదవడం ఎప్పుడో మానేస్తారు. వాళ్ళ బైబిల్ చదవడం ఎప్పుడో మానేస్తారు. బైబిల్ని వ్యక్తిగతంగా తమకు తాము అప్లై చేసుకునే విధానాన్ని మానేశారు. నేను అడుగుతున్నాను, సొలొమోనే బైబిల్ చదవకపోతే ఎలా అయిపోతే, సొలొమోనే బైబిల్ చదవకపోతే ఎలా చీకట్లో కూరుకుపోతే, నేను అడుగుతున్నాను, సొలొమోను ఒక దేశానికి రాజు. నేను అడుగుతున్నాను, నువ్వు కోనసీమకు రాజువా? నిన్ను అడుగుతున్నాను, కోనసీమకు రాజువా? కనీసం పంచాయతీ ప్రెసిడెంట్ కూడా కాదు నువ్వు, ప్రెసిడెంట్ కాదు, ఈది నెంబర్ కూడా కాదు. నేను అడుగుతున్నాను, నువ్వు ఏం బిజీగా ఉన్నావని చదవట్లేదు? అరే దేశాన్ని పరిపాలించే అంత జ్ఞానే ఆయన వాక్యం చదవకపోతే జీవితంలో అంత నష్టపోతే, నువ్వు నువ్వు కోనసీమకి ఎమ్మెల్యేవి కాదు, పంచాయతీ ప్రెసిడెంట్ కాదు, ఈది నెంబరు కూడా కాదు. నువ్వు చేసేది ఒక పార్ట్ టైం ఉద్యోగం, లేకపోతే ఒక పని, ఏదో ఒక పని చేస్తాను అడుగుతున్నాను. అంత బిజీ ఏమైపోయావు? వాక్యం చదవలేనంత బిజీ ఏమైపోయావు?
సొలొమోన్ని ఎవరు పాడు చేశారంటే ఆడోళ్ళంటే నేను ఒప్పుకోనండి, అది తర్వాత మాట, అది చివరి స్టేజ్. అది ఆడోళ్ళు పాడు చేశారు, అది చివరి మాట. సొలొమోను గారిని ఎవరు పాడు చేశారంటే మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఆయన ఆయనే పాడు చేసుకున్నాడు. ఈయనే గనక భక్తిగుంటే వెయ్యి మంది కాదండి, రెండు వేల మంది వచ్చినా చెప్పండి ఎవరేం చేయలేరు ఆయన. రెండు వేల మంది కాదు, మళ్ళీ చెప్తున్నాను, ఎన్ని చెడు లక్షణాలు ఆయన దగ్గరకు వచ్చినా ఏది దరిదాపులకు రానివ్వడు. ఈయన అవకాశం ఇచ్చేశాడు, ఈయన అవకాశం ఇచ్చేశాడు. తన భక్తిని రోజు రోజుకి తగ్గించుకున్నాడు. అందుకే దేవుడు రెండు మూడు సార్లు చెప్పాడు, చెప్పినవాడు దేవుడు అన్నాడు, పనిష్మెంట్లు ఇస్తానన్నాడు. చెప్పాడు, మొదలు పెట్టాడు. ఎంత బాగా చెప్పాడో అంత భక్తిహీనంగా మారిపోడు. ఒకసారి చూడండి, ఆయన రాసిన పుస్తకంలోంచి ఒక మాట చూడండి. సామెతల గ్రంథం, సామెతల గ్రంథం మూడో అధ్యాయం, ఆయన బాగున్నప్పుడు రాసిన మాటల్లో ఒక మాట చూడండి. సామెతల గ్రంథం మూడో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు.
నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు.
ఆయన గద్దింపునకు విసుకవద్దు,
తండ్రి తనకు ఇష్టడైన కుమారుని గద్దించు రీతిగా
తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా
యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించు.
యెహోవా తను ప్రేమించు వారిని గద్దించును.
జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు.
జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు. బాగా వినండి, బైబిల్ చదువుతున్నప్పుడు గద్దించేవాడు.
వివే
ఇప్పుడు రెండవది, తానే డైరెక్ట్గా దేవుడు వచ్చి రెండు సార్లు గద్దించాడు. ఆ గద్దింపుకి ఆయన విన్నాడా? వినలేదు. ఆ హృదయంలో ఎవరికి, ఆ హృదయం అనే సింహాసనం మీద ఎవరికి పెద్దపీట వేశాడు? ఆ సింహాసనం మీద ఎవరిని కూర్చోబెట్టాడంటే దేవుణ్ణి కాదు. ఆ హృదయంలో ఎవరిని కూర్చోబెట్టాడంటే ఇదే రాజుల గ్రంథం అంటుంది, ఆ హృదయంలో ఎవరు కూర్చున్నాడో ఆ రాజుల గ్రంథంలో ఉంది, కామము మోహము కూర్చుందంట. ఎవరు కూర్చున్నారు? కామం. రెండవది మోహం. మళ్ళీ అడుగుతున్నాను, ఆయన హృదయంలో ఒకప్పుడు వాక్యం ఉండేది, ఆ వాక్యాన్ని బట్టే పరిపాలించేవాడు. ఇప్పుడు ఆ వాక్యం హృదయంలోంచి పక్కకెళ్ళింది. ఇప్పుడు ఆ హృదయం అనే సింహాసనం మీదకి ఏమొచ్చాయి చెప్పండి? కామం వచ్చింది, చెప్పండి మోహం వచ్చింది. కామము మోహము చేత ధన సుఖాల చేత నడిపింపబడి ఆ హృదయం పూర్తిగా నిండిపోయింది. అందుకే ఆ పదకొండు అధ్యాయం చదువుతుంటే విచిత్రంగా కనబడుతూ ఒకసారి రండి అక్కడికి. ఆ పదకొండు అధ్యాయం రండి ఒకసారి. పదకొండు అధ్యాయం రెండో వచనం, కామతురత గలవాడే
వారిని ఉంచుకొనుచు వచ్చెను.
వారిని ఉంచుకొనొచ్చు వచ్చును.
అతనికి ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలను మూడు వందల మంది ఉపపత్నులను కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. సొలొమోను వృద్ధ వృద్ధుడైనప్పుడు
కొన్ని పదాలు ఉన్నాయి చూడండి, నేను చెప్తున్నాను అవి. రెండో వచనంలో ఒక మాట అంటున్నాడు చూడండి, అతని హృదయము. ఆరో వచనంలో ఒక మాట అంటున్నాడు చూడండి, అతని హృదయము. మూడో వచనంలో ఒక మాట అంటున్నాడు చూడండి, అతని హృదయము. ఇప్పుడు పదో వచనంలో ఒక మాట అంటున్నాడు చూడండి, ఇతర దేవతల వైపుకి అతని హృదయము తిరిగిపోయెను.
ఈ వచనంలో పదే పదే ప్రస్తావిస్తున్న మాట ఏంటండి? హృదయము, హృదయము, హృదయము. ఆయన హృదయము మీరు చూడండి, ఆయన హృదయం అనే సింహాసనం మీదకి ఏమొచ్చాయి? స్త్రీలు వచ్చారు, ధనం వచ్చింది, సుఖం వచ్చింది, పొరుగు దేవతలు వచ్చారు, రకరకాల విషయాలు వచ్చాయి ఆయన సింహాసనం మీద కూర్చున్నాయి. ఇప్పుడు ఆయన హృదయం ఎలా తయారైందంటే వాక్యం లేకుండా హృదయం పక్కకు పోయింది, అనవసరమైన విషయాలన్నీ వచ్చి ఆయన హృదయంలో కూర్చున్నాయి. హృదయంలో ఎప్పుడైతే వాక్యానికి ఆయన స్థానం ఇవ్వలేదో, హృదయంలో వాక్యానికి ఎప్పుడైతే ఆయన పెద్ద పెట్ట ఇవ్వలేదో, పాడైపోయిన హృదయం రోజు రోజుకి తన పాడు చేయడం మొదలుపెట్టింది. కామం చెయ్యొచ్చంది, మోహం చూడొచ్చంది, రకరకాల వివాహాలు చేసుకోవచ్చంది. అదే హృదయంలో వాక్యం ఉంటే జాగ్రత్త సొలొమోను అని చెప్పేది. అదే హృదయంలో వాక్యం ఉంటే ఎందుకు ఇలా కడుతున్నావు కట్టడాలని అడిగేది. ఇప్పుడు ఆ హృదయంలో వాక్యం తక్కువైంది, ఇప్పుడు ఆ హృదయంలో పనికి మాలిన విషయాలు ఎక్కువయ్యాయి. ఆ